Welcome to Brain Trainer. ఈ వీడియోలో సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి ఎంసీక్యూస్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, భూమిపై నుంచి ఒక పౌనఃపున్యం ఉన్న సమాచారాన్ని స్వీకరించి మరొక పౌనఃపున్యం ఉన్న సమాచారాన్ని భూమికి పంపడాన్ని ఏమంటారు? భూమిపై నుంచి ఒక పౌనఃపున్యం అంటే ఫ్రీక్వెన్సీ ఉన్న సమాచారాన్ని స్వీకరించి మరొక పౌనఃపున్యం ఉన్న సమాచారాన్ని భూమికి పంపడాన్ని ఏమంటారు? Option B transponder. Answer option B transponder. Next question, Tirupati సమీపంలో ఎంఎస్టి రాడార్ కింది ఏ ఆవరణంపై పరిశోధన చేయదు? తిరుపతి సమీపంలోని ఎంఎస్టి రాడార్ కింది ఏ ఆవరణంపై ఆవరణంపై పరిశోధన చేయదు అంటే చేయనిది ఏది? Option D exosphere. Exosphere అనే ఆవరణంపై తిరుపతి సమీపంలోని ఎంఎస్టి రాడార్ పనిచేయదు. Next, Tata Sky Dish T V ప్రసారాలు క్రింది ఏ శాటిలైట్ నుంచి లభిస్తాయి? Answer INSAT four C R. Tata Sky Dish T V ప్రసారాలు ఇన్సాట్ ఫోర్ సిఆర్ శాటిలైట్ నుండి లభిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, టెలిమెడిసిన్ వైద్య యోజనకు మొట్టమొదట ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? టెలిమెడిసిన్ వైద్య యోజనను మొట్టమొదట ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Answer option C Odisha. దేశంలోనే మొదటి ఎలక్ట్రానిక్ నాలెడ్జ్ ఆధారిత పంచాయతీ. దేశంలోనే మొదటి ఎలక్ట్రానిక్ నాలెడ్జ్ ఆధారిత పంచాయతీ ఆప్షన్ ఏ మెదక్లోని Ramachandrapuram. Next question, sixth question, అంతరిక్ష కార్యక్రమాల్లో వివిధ భాగాల్లో అవసరమైన పరికరాలు తయారీ ఎక్కడ జరుగుతుంది? Option B Hyderabad. అంతరిక్ష కార్యక్రమాల్లో వివిధ భాగాల్లో అవసరమైన పరికరాల తయారీ ఎక్కడ జరుగుతుంది? Option B Hyderabad. మన దేశంలో ఎత్తైన rocket? Option C P S L V chapter two. P S L V chapter two మన దేశంలో ఎత్తైన రాకెట్. నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రో చరిత్రలో సువర్ణ సంవత్సరంగా పేర్కొన్న ఏడాది? ఇస్రో చరిత్రలో సువర్ణ సంవత్సరంగా పేర్కొనదగిన ఏడాది ఆప్షన్ బి రెండు వేల ఎనిమిది. కింది వాటిలో చంద్రయాన్ లక్ష్యం కానిది? ఆప్షన్ డి మానవ జాడ అన్వేషణ. క్రింది వాటిలో చంద్రయాన్ లక్ష్యం కానిది ఏది అంటే మానవ జాడ అన్వేషణ.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానంగా స్టాక్ ఎక్స్చేంజ్లు ఉపయోగించుకునే సమాచార ప్రసార సాంకేతికత. ప్రధానంగా స్టాక్ ఎక్స్చేంజ్లు ఉపయోగించుకునే సమాచార ప్రసార సాంకేతికత option B VSAT network. Next question, పంతొమ్మిది వందల యాభై ఐదు మన దేశంలో ఏ సంస్థను ప్రారంభించడం ద్వారా ఇంటర్నెట్ సేవలు ప్రారంభమయ్యాయి? Option B P S N L P S N L. Next question, మన దేశంలో ఏర్పాటు చేసిన మొట్టమొదటి జల విద్యుత్ ప్రాజెక్ట్. మన దేశంలో ఏర్పాటు చేసిన మొట్టమొదటి జల విద్యుత్ ప్రాజెక్ట్ ఏ శివసముద్రం. నెక్స్ట్ జతపరచండి. సో కల్పకం త్రీ ఆప్షన్స్ ఇచ్చాడు. కల్పకం, కాక్రపార, కైగా. కర్ణాటక, తమిళనాడు, సి గుజరాత్. ఏ ఏ రాష్ట్రాలు అన్నమాట, రాష్ట్రాలకి సంబంధించింది. కల్పకం అనేది రియాక్టర్ మనకు నెక్స్ట్ క్వశ్చన్లోనే ఇచ్చాడు. సో ఏది ఏ రాష్ట్రంలో ఉత్పన్నమైనది అని మనం అనుకోవచ్చు. ఆన్సర్ వచ్చేసి option C one B Kalpakkam Tamil Nadu, two C Kakrapar Gujarat, three A Kaiga Karnataka. Next question, Kalpakkam రియాక్టర్ను fast breeder reactor అంటారు. ఇందులో వాడే ఇంధనం ప్లూటోనియం. తారాపూర్ అణు విద్యుత్ కేంద్రంలో వాడే ఇంధనం డి మిక్స్డ్ ఆక్సైడ్. తారాపూర్ అణు విద్యుత్ కేంద్రంలో వాడే ఇంధనం డి మిక్స్డ్ ఆక్సైడ్. రావత్ భట్టా అణు రియాక్టర్ ఎక్కడ ఉంది? బి రాజస్థాన్. మణుగూరు ఖమ్మంలో ఏ ప్లాంట్ ఉంది? భారాజల ప్లాంట్ భారాజల plant. Next question eighteenth question, Khadi గ్రామీణ పరిశ్రమల కమిషన్ పంతొమ్మిది వందల అరవై రెండులో వేటిపై అవగాహన కల్పించింది? ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ పంతొమ్మిది వందల అరవై రెండులో వేటిపై అవగాహన కల్పించింది? Answer option A biogas. దేశంలో పవన శక్తి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం? Option B Tamil Nadu. ప్రపంచంలో అత్యంత సామర్థ్యం ఉన్న గాలిమర ఎక్కడ ఉంది? Option D Perambudi. గాలిమరలను రూపొందించే సంస్థ? Option A B H E L. Suzlon కంపెనీకి సంబంధం ఉన్న అంశం? ఏ పవన శక్తి. టైడల్ ఎనర్జీ ఉత్పత్తికి కావలసిన అలల ఎత్తు? ఏ ఐదు నుండి పన్నెండు మీటర్లు. భూగర్భోష్ణ శక్తి కేంద్రం ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ గంగాలోయ. నెక్స్ట్ క్వశ్చన్, Twenty fifth, భారతదేశంలో పెట్రోల్ను మొదట కనుగొన్న ప్రాంతం ఏది? ఏ మకుమ్, అసోం. భారతదేశంలో పెట్రోల్ను మకుమ్, అసోం అనే ప్రాంతంలో ఫస్ట్ ఐడెంటిఫై చేశారు. నెక్స్ట్ ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, ద్రవరూప సోడియంను మితకారిగా ఏ రియాక్టర్లలో వాడతారు? Option B fast breeder reactor. Next twenty seventh, మిశ్రమ ఆక్సైడ్లో ఉండే పదార్థాలు? ఆప్షన్ డి యురేనియం ప్లూటోనియం ఆక్సైడ్లు. యురేనియం ప్లూటోనియం ఆక్సైడ్లు. కెనడా సహకారంతో స్థాపించిన అణు రియాక్టర్ ఏది? Option A Cirrus. కల్పకంలోని mini reactor? Option C Kamini. Next, భారజలం రసాయనిక నామం? A deuterium oxide. Next question thirty first question, plasma స్థితిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే పరికరం ఏది? Option A tokamak. Plasma స్థితిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే పరికరం ఏది? Option A tokamak. Thirty second question, Institute of Plasma Research ఎక్కడ ఉంది? Option C Gandhinagar. Institute of Plasma Research గాంధీనగర్లో ఉంది. మన దేశంలో ఎనర్జీకి స్టేట్గా ఎనర్జీ స్టేట్గా పిలిచేది హిమాచల్ ప్రదేశ్. మన దేశంలో ఎనర్జీ స్టేట్గా పిలిచే రాష్ట్రం వచ్చేసి హిమాచల్ ప్రదేశ్. Next thirty fourth question, Central Sheep Breeding Farm ఎక్కడ ఉంది? Option D Hisar, Haryana. Amrapali ఏ మొక్కల్లోని ఒక రకం? మామిడి. క్రింది వాటిలో అధిక దిగుబడిని ఇచ్చే బాతులు? కాకి కాంబెల్. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, జీవ ఎరువుల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన జాతీయ సంస్థ ఎక్కడ ఉంది? జీవ ఎరువుల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన జాతీయ సంస్థ ఎక్కడ ఉంది? Option C Ghaziabad. Okay friends, thank you for watching. Please do like, share and subscribe. And మీకు పర్టికులర్గా ఒక కంటెంట్ మీద కానీ, ఒక టాపిక్ మీద కానీ, ఒక సబ్జెక్ట్ మీద కానీ మీకు ఎంసీక్యూస్ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం ట్రై చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. And all the best for your competitive exams. ఎవ ఎవరెవరైతే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటారు అండ్ అటెంప్ట్ చేస్తుంటారు, వాళ్ళందరికీ త్వరగా జాబ్స్ రావాలని I wish. And thank you for watching. Bye.